హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు నేను యాదగిరి గుట్టకు పోవడం జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన. బయటకు వచ్చి నేను అంటే మామూలుగా అందరికీ మీడియా మీడియా నేను సోషల్ మీడియా ARUNACHALAM. కానీ నేను బయటకు వస్తున్నా, మెట్ల దిగి బయటకు వస్తున్నాను. అక్కడ ఒక వ్యక్తి అనేది శివుడి కోసము అండ్ లక్ష్మీ నరసింహస్వామి అతని కోసము పాటలు బాగా పాడుతున్నాడు. దగ్గరకు పోయి చూసాకల్లా నాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే అతను బ్లైండ్. అరే ఇతనికి నేను వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెడితే ఎలా ఉంటుంది అని ఒక నాకు ఒక థాట్ కలిగింది. నేను వీడియో తీసిన, వీడియో తీసి నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలని నేను డిసైడ్ అయిపోయినా. ఇంకోటి ఏంటంటే నాకు తోచింది ఇంత అని చెప్పని నాకు తోచింది అతనికి ఇచ్చాను. కానీ చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా అలాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపించినా మంచి పాట పాడతారు, అలాంటి కనిపించిన మీ ఒక్క వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో ఉంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, మీ యూట్యూబ్లో ఉంటే యూట్యూబ్లో పెట్టండి. పది మందికి షేర్ చేస్తే ఎవరో ఒకరు ఒకరు వచ్చి అతను చూస్తే అరే ఎక్కడున్నారు ఏందని గమనించి వాళ్ళ సహాయం వాళ్ళు చేస్తారు. ప్రతి ఒక్కరూ సాయం చేయండి అలాంటి వాళ్ళకి ప్లీజ్. ఫస్ట్ ఈ వీడియో చూడండి, ఎంత బాగా పాడిండో పాట చూసేసి చూసేసండి.
దాతరపల్లి గొల్ల గుడిసెలు, యారిగుట్టలు ఉంటా. పొద్దు పొద్దుకి పోతా, పొద్దుగాల వస్తా. ఇంకేం చెప్పాలి?
మంచి పాట పాడు ఒకటి,
ఏం పాట పాడాలి నాయన?
దేవుని కోసం పాడు.
పరమ భక్తుడయ్యాదరు శ్రీ నరసింహుని దర్శన భాగ్యము గోరి, పరమ భక్తుడై ఆదరు శ్రీ నరసింహుని దర్శన భాగ్యము గోరి, ఘోర తపమున కఠోర దీక్షను ఆచరించే ఈ గిరినే ఏరి, శరణదాసుని భక్తికి మెచ్చి కరుణించే నరసింహస్వామి దివ్య తేజమ్ము దర్శనముసగే, సత్తయాదరుసు పేరునై గిరి యాదగిరిగా నిల్చే వరమిచ్చే భక్త కోటితో సేవలందుతూ భగవంతుడై గిరిపై నిల్చే, ఆది అంతం సర్వం తానై, ఆది అంతం సర్వం తానై, ఎవనికెల్లా ఆధారము తానై. కోటి పవలతో కొలువు తీరగా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే స్వామి పాదాలనే గడిగంగా. ఆ జలధారల పవలించి ఇక్కడ పవిత్ర విష్ణు గుండమాయగా. చక్రగుండముల తానమాడిన చకులయాదులు తొలగిపోవుగా, విష్ణుగుండముల తానమాడిన పాపశాపాలు పారదోలుగా. అయ్యా దర్శించంగానే ముక్తిని చూపే సుదర్శన ఆ చక్రం అదిగో, భక్తులను భయభాంతులను వాపగ క్షేత్రపాలకుడు మారుతి అదిగో. సాక్షాత్తు ఆ శివపార్వతులే నిండుగా నిల్చిరి ఈ క్షేత్రాన శ్రీ లక్ష్మీ నరసింహుల సేవించంగా. అడుగడుగున నరసింహుని, అడుగడుగున నరసింహుని నామం పోయింది నాయన, వస్తలేదు. శంకర మమ్మూల బ్రోవరా శివశంకర జై.
అయితే మంచి పాటలు బాగానే పాడుతున్నావు. కంపల్సరీ మాది సోషల్ మీడియా ARUNACHALAM శివయ్యదే. మీలాంటి దీవెనలు అనేది కంపల్సరీ ఈ ఛానల్కి ఉండాలి నేను ఆశిస్తున్నాను. కంపల్సరీ మీ వీడియో అనేది మేము వైరల్ చేస్తాము.
సరే సరే నాయన.
ప్రతి ఒక్కరు యాదగిరి గుట్టకు వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అనేది మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి కలుస్తారు అందరినీ.
సరే
ఇది మాత్రం పక్క. మీరు ఇదే స్థానంలో ఉంటారు, ఇక్కడ ఉంటారు, కూర్చుంటారు కాబట్టి కంపల్సరీ మిమ్మల్ని వచ్చి కలుస్తారు.
సరే సరే నాయన, సరే స్వామి అయ్యా నమస్తే అయ్యా.
సరేనా? నమో లక్ష్మీ నారసింహ.
అయ్యా పోయా.